హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళానండి. ఇవాళ గుడికి వెళ్ళి చక్కగా ప్రశాంతంగా కూర్చొని గోత్రనామాలు అవి చెప్పించుకొని వచ్చాము. గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని గుడి దగ్గర కూడా వీడియో తీసానండి, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను వీడియో. ఇప్పుడు వచ్చేసి పొద్దున్నే అయితే 5:30కు లేసానండి. నేను 5:30కు లేచి ఇల్లు బయట మొత్తం ఊడ్చుకొని నీళ్లు చల్లుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాను. పెద్ద గేటుకి వెళ్ళి ఇటు చిన్న గేటుకి వెళ్ళి రెండు పక్కల వేసుకున్నానండి. నాకు రెండు వైపులు అంటే ఈ పక్క వాకిలి ఆ పక్క వాకిలి ఊడ్చి చల్లి ముగ్గులు వేసేసరికి చాలా టైం పట్టిద్ది. నాకు వాకిళ్ళు కాడే చాలా లేట్ అయిద్ది అనమాట. ముగ్గులు అవన్నీ వేసేసుకున్నాక ఇంట్లో పనులన్నీ అయిపోయినాక తానమా చేసి వచ్చానండి. తానమా చేసి వచ్చి తులసమ్మ దగ్గర కూడా చక్కగా ముగ్గులు వేసుకున్నాను. అయితే ఇక్కడ వీడియో ఎందుకు తీసానో కూడా చెప్తానండి. ఎందుకు వచ్చి తీసానంటే పొద్దున్నే కదండి, చక్కగా పక్షులు అనేవి బాగా అరుతున్నాయి. అయితే వీడియో తీద్దాము బాగుందని చెప్పి తీస్తున్నాను. పక్షుల అరుపులు అయితే భలే ఉన్నాయండి అసలుకి. మీకు రియల్గా వినిపిద్దామని తీసాను. కాకుంటే నేనేం చేశానంటే టీవీలో అమ్మవారి నామాలు వస్తున్నాయి, ఆ టీవీ సౌండ్ తగ్గిట్టు మర్చిపోయాను. ఇక తప్పలేదు, సౌండ్ తగ్గియాల్సి వచ్చింది. లేకుంటే పక్షులు భలే అరిసినాయి అంటే భలే అందంగా అనిపించింది. అందుకే ఇక్కడ మీకు పువ్వులు చూపెడతా, ఆ పక్షుల అరుపులు కూడా మీరు వింటారనుకున్నా, కాకుంటే మిస్ అయిపోయింది. చాలా మిస్ అయిపోయారండి. అంత బాగుందనమాట రియల్గా వాయిస్ అయితే. అమ్మవారి నామాలు అయ్యి టీవీలో సౌండ్ వినపడటం వల్ల సౌండ్ తగ్గియాల్సి వచ్చింది. ఇక అదండి. ఇక తులసమ్మ దగ్గర కూడా ముగ్గేసేసుకున్నాను, చక్కగా ముగ్గేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర శుభ్రం చేసేసి ముగ్గేసేసుకున్నాను. పూలు అవి చూసారు కదండి, ఇప్పుడు గులాబీ పూలు అవి చూపించాను కదా. గులాబీ పూలు అవన్నీ శుభ్రంగా అంటున్నాను, సారీ అండి. గులాబీ పూలు కూడా కోసుకోవాలి. కోసుకొని ఇక అమ్మవారి కాడికి అయితే వెళ్ళి పూజ చేసుకోవాలి. అయితే బయట మందార పూలు అవి కూడా ఉన్నాయండి. మందార పూలు అవి కోసుకొచ్చాను, అవి కూడా చూపెడతానండి మందార పూలు. ఇక్కడ వచ్చేసి ఇక తులసమ్మ కాడ నీళ్లు చల్లి ముగ్గేసినాక ఈ గులాబీ మధ్యలో ఆ తులసమ్మని చూపెడతంటే తులసమ్మ చూసారా ఎంత అందంగా కనపడుతుందో. నాకే అలా అనిపిస్తుందా, మీకు కూడా అలానే అనిపిస్తుందా? నాకైతే తులసమ్మ అలా కనపడుతుంటే భలే అందంగా కనపడిందండి. తులసమ్మ అయితే చాలా బాగా అనిపించింది. ఇక పూజ చేసుకుందామని చెప్పి తులసమ్మ దగ్గరికి అయితే వస్తున్నాను. ఈ పూలన్నీ కోసుకోవాలండి. ఇప్పుడు తులసమ్మ దగ్గర పూలు పెట్టేసి దీపారాధన చేసుకొని నైవేద్యంగా ఏమో పంచదార పెట్టేశాను. పంచదార పెట్టేసి దండం పెట్టుకొని పూలు కోసుకున్నాను అనుకోండి, లోపలికి వెళ్ళిపోయి ఇక పూజ చేసేసుకోవచ్చు. ఇక అంటే తులసమ్మ దగ్గర పూజ చేసుకొని లోపలికి వెళ్ళానంటే నాకు బయటకు వచ్చేసరికి, అంటే లోపల ఇంట్లో లోపల చేసుకొని బయటకు వచ్చి పూజ చేయాలంటే లేట్ అయిద్దండి. అందుకని నేను ఎప్పుడు ముందు తులసమ్మకే పూజ చేస్తాను. తులసమ్మకు పూజ చేసి తర్వాత ఇంట్లోకి వెళ్తాను. అయితే ఇక్కడ మనకి ఉసిరి చెట్టు కూడా ఉంది కదండి. కార్తీక మాసంలోనే కాదు, ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి తులసమ్మ అంటున్నాను.
ఉసిరి చెట్టుకు కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి పూలు పెట్టి పూజ చేసుకుంటున్నానండి.
ఉసిరి చెట్టు అట్ట బకెట్లో పెట్టాను కదండి, చిన్న బకెట్ మాది ఇల్లు కట్టేటప్పుడు పెయింటింగ్ బకెట్లు వచ్చినాయి కదా, అదైతే పగిలిందండి. అందుకని చెప్పి నేనేం చేశానంటే మట్టి పోసి ఉసిరి మొక్కను దానిలో పెట్టాను. అయితే కొంతమంది ఏమన్నారంటే అది పెద్ద చెట్టు అయిపోయింది, బకెట్లో ఉండదు, అది బయటకు ఏర్లు వచ్చేస్తాయి అన్నారు. అయితే ఎట్లయితే అట్ట అయింది, అప్పుడు దాకైతే ఉంటుంది కదా, ఉన్న రోజులు ఉంచుకుంటాను, నేలలో పెట్టడానికి చెట్టు పెద్దదైంది అని చెప్పి నేను బకెట్లో పెట్టుకున్నాను. ఉన్న రోజులు ఉంచుకుంటా చూస్తాలే అని చెప్పి పెట్టానండి. చెట్టు ప్రస్తుతానికైతే బయటకు వేర్లు అయితే ఇంతవరకు ఏం రాలేదు. చెట్టు అయితే బాగా పెద్దగానే అయింది. నేను పెట్టినప్పటికి ఇప్పుడు పెద్దగానే అయిందండి ఉసిరి చెట్టు అయితే. కార్తీక మాసంలో నాకు బాగా ఉపయోగపడుతుంది. అంటే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కాడ పూజ చేస్తే మంచిది అంటారు కదా, అలాగా నేను బకెట్లో పెట్టుకొని తులసి చెట్టు దగ్గరే పెట్టుకున్నానండి.
దగ్గరే పెట్టుకొని తులసమ్మ పూజ చేసేటప్పుడు ఉసిరి చెట్టుకు కూడా పూజ చేసుకుంటున్నానండి. ఇక అదండి, ఇట్లా మనం బకెట్లో కానీ ఏదైనా డబ్బాల్లో కానీ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనం కార్తీక మాసంలో ఉసిరి చెట్టు అనేది చాలా ఉపయోగపడిద్ది. స్థలం లేదు అనుకున్న వాళ్ళు ఇలాగా బకెట్లు కానీ డబ్బాలు ఏదైనా ఉన్నా కానీ పెట్టేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను పెట్టాను కాబట్టి నాకు బాగానే ఉంది చెట్టు, కిందకి వేర్లు అయితే ఏం రాలేదు. మీకు ఇక్కడ చూపెడుతున్నా చూడండి ఉసిరి చెట్టు ఎంత బాగా వచ్చిందో. నేను నాటినప్పుడు చిన్న చెట్టు అండి, ఇప్పుడు పెద్దగా అయింది ఉసిరి చెట్టు. ఇక పూజ అయితే చేసుకున్నాను. పూజ అంతా అయిపోయినాక ఇక ఇప్పుడైతే గులాబీ పూలు కోసుకోవాలండి. గులాబీ పూలు అవి కోసుకొని ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళాలి, వెళ్ళి పూజ చేసుకోవాలి. పూజ అంతా అయిపోయినాక అప్పుడు మీకు పూజ అనేది చూపెడతానండి. చూసారు కదండి, పూలన్నీ అయితే కోసుకున్నాను. పూలన్నీ కోసుకొని ఒక ప్లేట్కి అయితే పెట్టేస్తున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి గులాబీ పూలు, మందార పూలు, ఇరజాజులు అండి. ఇరజాజులు కూడా మనకు పోతున్నాయి కదా, పైన అల్లిచ్చాను డాబా పైన. మన రోజు అమ్మవారికి అయితే ఇన్ని పూలు అయితే అవుతున్నాయండి ఇరజాజు పూలు. కేవలం నేను అమ్మవారి కోసమే ఆ చెట్టుని అల్లిచ్చాను. చక్కగా నేను అల్లిచ్చి ఆ చెట్టును పెంచినందుకు నాకు రోజు కొన్ని పూలను అయితే ఇస్తుంది ఇరజాజులు. అమ్మవారికి రోజు పెడుతున్నానండి చక్కగా మాలలాగా. మల్లెపూలు కొన్ని పూసినాయి, అవి మొత్తం ఇక ఒక ప్లేటుకు పెట్టేసుకొని ఇప్పుడు పూజ దగ్గరికి వెళ్ళాలి. పూజ దగ్గరికి వెళ్ళి అన్నీ తీసేసుకొని అలంకరణ చేసుకొని పూజ అనేది చేసుకోవాలి. ఇక ఇప్పుడు గడపల దగ్గర కూడా పూలు పెట్టేసుకుంటున్నానండి. పూలు కోసుకొచ్చాను కదా, ఇక గడప దగ్గర కూడా పూలు పెట్టేసి
గడపనైతే చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా అలంకరణ అయితే చేసుకొని పూలు పెట్టుకున్నానండి. గడప అయితే చూసారా ఎంత అందంగా కనపడుతుందో. ఆ లక్ష్మీదేవి పాదాలు లోపలికి వచ్చేలాగా కూడా వేసుకున్నాను. ఈశాన్యం పైన రాగి చెంబు పెట్టుకొని పూలు పెట్టుకొని పూజ అయిపోయినాక ఇక గుడికైతే వచ్చామండి. నేను, మా తోటికోడలు, మా అబ్బాయి. మా అబ్బాయి అయితే మా ఇద్దరిని బండి మీద తీసుకొచ్చాడండి. ఇక అంటే మా ఊరికి ఇక్కడ గుడికి దూరం ఉంటుంది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపీస్వామి అమ్మవార్ల గుడికి అయితే వచ్చేసాను. ఇవాళ శుక్రవారం రోజు నాకు ఇష్టమైన అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాను. చాలా సంతోషం. కాళ్ళు అవి కడుక్కొని తల మీద కొన్ని నీళ్లు చల్లుకున్నాము. నీళ్లు చల్లుకొని ఇక అమ్మవారికి ప్రదక్షిణలు అయితే చేసామండి. ప్రదక్షిణలు చేసి అప్పుడు అమ్మవారికి దాని లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్నాము. అయితే ఇక్కడ పొంగళ్ళు పెట్టుకొని చుట్టూరు తిరుగుతున్నారు కదండి, ఇంకా పొంగళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉండారు, వస్తున్నారు. అయితే మేము వెళ్ళేసరికి 10:30 అలా అయిందండి. పూజారి గారు ఉంటారో ఉండరో అనుకున్నాం, ఉండారండి. మేము వెళ్ళేసరికి మేము అదృష్టంగానే భావించాము. ఎందుకనంటే ఆ టైం అప్పుడు ఉంటారో ఉండరో అనుకున్నాము. పొంగళ్ళు పెట్టేవాళ్ళు ఉండారు అందుకని చెప్పి ఉండారు. మేము వెళ్ళినాక అందరిని నుంచోబెట్టి పేరు బలాలు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అందరిని అడిగి పేరు బలాలు అందరూ చదివి పూజ చేశారండి. నిజంగా చాలా సంతోషం అనిపించింది. నేను గుడికి వెళ్దామని అస్సలు అనుకోలేదండి. అనుకోకుండా బయలుదేరి మేము ముగ్గురం అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చామండి. లోపల అమ్మవారిని అయితే తీయలేదు, అక్కడ తీయొద్దన్నారు, అందుకని చెప్పి అమ్మవారిని అయితే తీయలేదు. లోపల శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేస్వామి అమ్మవారిని లోపలైతే తీయలేదండి. ఇక పూజ అంతా అయిపోయినాక వచ్చి హారతి అది తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాము. కూర్చున్నాక కొబ్బరికాయలు కొట్టి అమ్మవారి కాడ పెట్టారు కదండి నైవేద్యంగా. ఇక అది తలా ఒకటి ఇచ్చేస్తున్నారనమాట. తీసుకొని వస్తున్నాము. అయితే ఇక్కడ పువ్వులు మళ్ళీ కొబ్బరి చెప్ప గాజులు కూడా ఇచ్చారండి. అమ్మవారి గాజులు కూడా ఇచ్చారు. ఇస్తే గాజులు కూడా వేసుకున్నాము, అక్కడే వేసేసుకున్నాము గాజులు కూడా.
వేసుకొని ఇక కూర్చున్నామండి. అమ్మవారి దర్శనం అయితే చక్కగా జరిగింది. పూజ కూడా చక్కగా చేశారండి. కొబ్బరికాయ కొట్టుకొని ఇక మళ్ళీ పక్కన సాయిబాబా శివాలయం గుడి ఉంది. ఆ గుడి దగ్గరకు కూడా వెళ్తున్నామండి. ఇంకోండి లోపల ఇక పక్కన అంటే మేము వెళ్ళిన అమ్మవారి గుడి ఉంది కదా పక్కనే అనమాట. ఇక అక్కడికి కూడా వెళ్ళి చక్కగా ఇక్కడ దీపారాధన చేసుకున్నాము. దీపారాధన చేసుకొని సాయిబాబాకు ప్రదక్షిణలు చేసి శివయ్యకు కూడా ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకున్నామండి. చక్కగా ముగ్గురికి ఎలా దర్శనం అయితే చక్కగా జరిగింది మాకు. కాకుంటే ఇక్కడ సాయిబాబా గుడిలోనూ శివాలయంలో పూజారి గారు అయితే లేరండి. ఇక మామూలుగా చూసుకొని దండం పెట్టుకొని వచ్చేసాము. దీపారాధన చేసాము. అక్కడ దీపారాధన చేసి ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకొని వచ్చామండి. అదండి ఇవాళ మేము అనుకోకుండా గుడికైతే వెళ్ళగలిగాము. వెళ్ళి చక్కగా ముగ్గురిని దర్శనం చేసుకొని భగవంతుడి ఆశీస్సులు తీసుకొని అయితే వచ్చాము. ఏదైనా అనుకొని బయలుదేరితే అస్సలు కావండి, అనుకోకుండా బయలుదేరితేనే ఏదైనా చక్కగా జరుగుతాయి. సాయిబాబాని అయితే చూసారు కదండి, చక్కగా ప్రదక్షిణలు చేసుకొని దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా తోటికోడలు ఏం కోతుందండి, పత్రి దళాలండి. పత్రి దళాలు అయితే కోతుంది. పత్రి దళాలు కోసి ఇక్కడ శివయ్య ఉన్నాడు కదా, ఇక అక్కడ పెట్టొచ్చులే అని చెప్పి కోతున్నాము. ఇక్కడ చెట్టు పెద్దగా ఉందండి. శివాలయంలో పత్రి దళం చెట్టు అని మారేడు దళం అంటారు, పత్రి దళం అంటారు. మారేడు దళం అంటే ఎక్కువ చాలామందికి అర్థమైద్ది. మారేడు దళం శివాలయంలో కంపల్సరీ ఉండిద్దండి, కంపల్సరీ పెడతారు. ఆ దళం అంటే శివయ్యకి చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. ఒక్క దళమైన శివుడి మీద అలా పెట్టి దండం పెట్టుకొని అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. శివాలయంలోకి వెళ్ళినప్పుడు ముందు నందీశ్వరుడిని దండం పెట్టుకొని ఆయనకి చెవిలో మనం చెప్పాలనుకుంది చెవిలో చెప్పి అప్పుడు శివయ్య దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవాలంటండి. ఇక మేమైతే నందీశ్వరుడికి చెప్పాల్సింది చెప్పేసి శివయ్యకి కూడా దండం పెట్టుకొని ఇక మేమైతే వచ్చి కూర్చున్నామండి. కదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. బాయ్ అండి.